మహాత్మా జ్యోతిబా పూలే సతీమణి బాలికల విద్య కోసం విశేష కృషి చేసిన సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తూ జీవో విడుదల చేసిన Telangana రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన O B C central committee chairman M Bhagyalakshmi. ఈ సందర్భంగా భాగ్యలక్ష్మి శుక్రవారం ఓబీసీ సెంట్రల్ కమిటీ రాష్ట్ర కార్యాలయంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గత రెండు దశాబ్దాలుగా భాగ్యలక్ష్మి చేసిన పోరాటం ఫలించిందని, మహిళా విద్యకు ప్రాధాన్యం కల్పించి అణచివేతకు గురైన వర్గాలకు న్యాయం దక్కేందుకు సావిత్రిబాయి తన జీవితాన్ని అర్పించారని, అటువంటి మహనీయురాలి జయంతిని అధికారికంగా జరపాలని గత ప్రభుత్వాలకు ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేవని, చివరికి ఈ ప్రభుత్వంలో కూడా మంత్రులు పొన్నం ప్రభాకర్ మరియు సీతక్కని కలిసి విజ్ఞప్తి చేయగా ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా జరపాలని ప్రకటించడం ద్వారా తాను చేసిన పోరాటం ఫలించిందని భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి మరియు ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ ఆమె ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు క్రాంతిమాత సావిత్రిబాయి పూలే చదువుల తల్లి, సంఘ సంస్కర్త నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా I nine channel కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నా పేరేం భాగ్యలక్ష్మి. నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ చైర్పర్సన్గా మరియు నేషనల్ బీసీ ఉమెన్ ఫెడరేషన్ ప్రెసిడెంట్గా ఈ యొక్క మహనీయురాలు మన సావిత్రిబాయి పూలే యొక్క వారసురాలుగా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రథమ మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమెని ఆమె పేరును చేయాలని, ఆమె బర్త్డేను సెలబ్రేషన్ చేయాలని గత ఇరవై సంవత్సరాలుగా మేము అనేక దఫాలుగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు మరి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి ఆమె యొక్క బర్త్డే సెలబ్రేషన్ మరి Telangana రాష్ట్రంలో అయితే మరి గడిచిన రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు దాకా ఒక సంవత్సరం అంతా కూడా మేము వంద రోజుల నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు మరి గ్రామం నుంచి, మరి జిల్లా నుంచి, మరి నగర స్థాయిలో మేము నిర్వహించడం జరిగింది. కాబట్టి మాకు అందరు కూడా సపోర్ట్ చేసి సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు RevanthReddy గారికి మా అందరి తరపున నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈరోజు మహిళలందరూ కూడా ఓన్లీ అణగారిన మహిళలే కాదు, ఈరోజు అందరు మహిళలు కూడా వివిధ రంగాలలో మహిళా సాధికారత సాధిస్తున్నారు. అంటే మహనీయురాలు సావిత్రిబాయి పూలే చేసినటువంటి కృషి మరి గొప్పదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆమె యొక్క చరిత్రని పాఠ్య పుస్తకాలలో పెట్టాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేసినాం. మరి అది కూడా మా Telangana ప్రభుత్వం మరి తొందరలోనే నిర్ణయం తీసుకొని పాఠ్య పుస్తకాలలో పెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా Telangana ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఏదైతే Telangana ప్రభుత్వము మరి ఏర్పడ్డదో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మరి గౌరవ బీసీ మినిస్టర్ గారు మరి గౌరవ పొన్నం ప్రభాకర్ అన్న దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా గౌరవ మంత్రి గారు సీతక్క గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా మరి అందరు మంత్రులకు కూడా తీసుకెళ్లడం జరిగింది. దీన్ని పరిగణలోకి తీసుకొని ఈరోజు జీవో విడుదల చేసినందుకు ప్రభుత్వానికి మరి సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మరి ప్రతిపక్ష పార్టీలకు, ప్రజా సంఘాలకు, పౌర హక్కుల సంఘాలకు, బీసీ సంఘాలకు అందరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Telangana ప్రభుత్వంలో మహిళా సాధికారతకు ఎనిలేని కృషి చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి అసెంబ్లీ అసెంబ్లీలో కూడా మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే కాంస్య విగ్రహాలను మరి అసెంబ్లీలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఏదైతే ఈ విషయాన్ని పరిగణనకు తీసుకుందో ఇది గొప్ప ఆలోచన, గొప్ప సంస్కర్త, గొప్ప సంఘ సంస్కర్తని వారి తీసుకోవడం చాలా చాలా అభినందనీయం. పార్టీలు ఏవైనా, ప్రభుత్వాలు ఏవైనా కానీ ఇలా రేవంత్ రెడ్డి సర్కారు గారికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వచ్చే ఎన్నికలలో మరి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా నలభై రెండు శాతం ఇస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అందులో కూడా మరి బీసీలకు, మరి మహిళలకు కూడా నలభై రెండులో ఇరవై ఒక్క శాతం మహిళలకు కూడా ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ దేశంలో ఈరోజు మేము వివిధ రంగాలలో ఇవాళ విమానం నడిపిస్తున్నాం, రైలు నడిపిస్తున్నాం, ఇవాళ సైంటిస్టులు అవుతా ఉన్నాం, నాసాకి వెళ్తా ఉన్నాం, ఈరోజు మరి ప్రధానమంత్రులు అవుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్రపతులు అవుతా ఉన్నాం, ఇవాళ గవర్నర్లు అవుతా ఉన్నామంటే ఇది because of Savitribai Phule చేసినటువంటి కృషి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఓబీసీ నేతగా ప్రధానమంత్రి గారు ఈరోజు ప్రధానమంత్రి అయిందంటే నిజంగా వీరిచ్చిన స్ఫూర్తి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రపతి గారు ఇలా ద్రౌపది ముర్ము గారు ఒక ఆదివాసీ బిడ్డ ఈరోజు మరి రాష్ట్రపతి కాగలిగిందంటే because of Mahatma Jyotiba Phule, అందులో సావిత్రిబాయి పూలే గారి సేవలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు భాగ్యలక్ష్మి గారు కూడా మరి జాతీయ బీసీ మహిళా సమాఖ్యను పెట్టి అందులో ఓబీసీ సెంట్రల్ కమిటీని పెట్టి వివిధ వారి వారసురాలుగా పనిచేస్తా ఉన్నాం. మా ప్రతినిధులందరూ, మా డెలిగేట్స్ అందరూ ఈరోజు Telangana రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, మహారాష్ట్రే కాదు, కర్ణాటకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ఓబీసీల హక్కుల కోసం ఏ విధంగా అయితే సావిత్రిబాయి పూలే తన యొక్క జీవితాన్ని సమ సమాజానికి అంకితం చేసి మరో మహనీయురాలుగా, మరో ఆదిశక్తిగా ఈ దేశానికి ఆమె చేసిన సేవలను ఇప్పుడిప్పుడు కొనియాడుతూ ఉన్నాము. మరి జై భారత్, జై Telangana, జై సావిత్రిబాయి పూలే, జై అమరవీరులు.